అందరికీ నమస్కారం. ద్రౌపది మానసిక పరిపక్వత అనే అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. కురుక్షేత్ర సంగ్రామం పూర్తి అయిన తరువాత యుద్ధ గుడారాలలో నిద్రిస్తున్న పాండవుల పుత్రులు ఉపపాండవులను అశ్వత్థామ సంహరిస్తాడు. అర్జునుడు అశ్వత్థామను బంధించి తీసుకుని వచ్చి ద్రౌపది ముందు నిలుపుతాడు. అప్పుడు ద్రౌపది ఆ అశ్వత్థామతో ఇలా మాట్లాడుతుంది. నా భర్తలు బాణప్రయోగం, ఉపసంహారం మొదలైన ఆయుధ విద్యలన్నీ ద్రోణాచార్యుని దగ్గరే నేర్చుకున్నారు. నీవు పుత్రరూపంలో ఉన్న ద్రోణుడవు. నీ మనసులో కొంచెమైనా దయ లేకుండా శిష్యుని పుత్రులను నరకడం న్యాయమా? నీవు బ్రాహ్మణుడవు, బుద్ధితో దయాగుణంతో శోభిస్తున్నావు, వీరుల సముదాయంలో అగ్రేసరుడవు. తండ్రి, ఈ పసిపాపలను చంపడం అనే రాక్షస కృత్యం నీకు ధర్మమేనా? ఉద్రేకంబునరారు శస్త్రధరులై యుద్ధావనిం లేరు, కించిద్రోహంబును నీకు చేయరు. బలోత్సేకంబుతో చీకటిన్ భద్రాకారుల పిన్న పాపల రణప్రౌఢ క్రియాహీనులన్ నిద్రాసక్తుల సంహరింపనకటా నీ చేతులెట్లాడెనో. నీ మీదకు నా పిల్లలు ఉద్రేకంతో రాలేదు, యుద్ధభూమిలో శస్త్రాలు ధరించి కూడా లేరు, నీకు ఏమాత్రం ద్రోహం చేయలేదు. యుద్ధం చేయడం సరిగ్గా రాని చిన్ని పాపలను నీవు ఇలా సంహరించడం నీకు న్యాయమేనా? నిద్రలో ఉన్నవారు వారిని చంపడానికి నీ చేతులు ఎట్లా ఎట్లా ఆడాయి? అకట పుత్ర శోక జనితాకుల భావ విషణ్ణ చిత్తనై పొక్కుచునున్న భంగి నిన్ను పోర కిరీటిని బద్దు చేసి నేడిక్కడ కీర్చి తెచ్చుట సహింపనిదై భవదీయమాత నేడెక్కడ ఇట్టి శోకమున ఏ క్రియ నేర్చుచూ పొక్కుచున్నదో.
అయ్యో, నేను ఎంత పుత్రశోకంతో విలపిస్తూ ఉన్నానో, మరి నా భర్త నిన్ను బంధించి తీసుకుని వచ్చినప్పుడు అక్కడ మీ తల్లి ఎంత బాధపడుతూ ఉందో కదా. ద్రోణుడు చనిపోతే మీ తండ్రి ద్రోణుడు చనిపోతే నీ మీద ఆశలన్నీ పెట్టుకుని జీవిస్తూ ఉన్న ఆ తల్లి బాధ నీవు గమనించావా? బిడ్డలను పోగొట్టుకొని నేనెంత బాధపడుతున్నానో ఆ తల్లి కూడా అలాగే విలపిస్తుంది కదా. ద్రోణునితో సహగమనం చేయకుండా ద్రోణుని భార్య బ్రతికే ఉంది. పుత్రశోకంతో నేను విలపిస్తున్నట్లే అశ్వత్థామను తీసుకొని వచ్చినందుకు ఆమె దైన్యంతో ఎంత బాధపడుతుందో, ఈ బ్రాహ్మణుడు చనిపోతే ఎంత పాపం చుట్టుకుంటుందో కదా. ముందు బ్రాహ్మణ హింస మానండి. బ్రాహ్మణులకు కోపం వచ్చేటట్లు చేయడం రాజులకు తగదు. వారు కోపిస్తే ఆ కోపాగ్నికి భూమి కంపించిపోతుంది. రాజులు అనే అడవులను సమూలంగా కాల్చివేస్తుంది అని ధర్మపూర్వకంగాను దయాపూర్వకంగాను ప్రియంగా సమంజసంగా ప్రశంసనీయంగా పలికే ద్రౌపది మాటలకు ధర్మరాజు చాలా సంతోషించాడు. నకుల సహదేవ సాత్యకులు అర్జునుడు కృష్ణుడు సమ్మతించారు. కానీ భీముడు సమ్మతింపక ఇలా అన్నాడు. కొడుకుల బట్టి చంపెనని కోపమునొందదు బాలఘాతకున్ విడుమటంచు చెప్పెడిది ద్రౌవెర్రిది ద్రౌపది వీడు విప్రుడే విడువగనేల చంపుడిటు వీనిని మీరలు చంపరేని నా పిడికిటి పోటునన్ శిరము భిన్నము చేసెద చూడుటిందరున్. తన కొడుకులను పట్టుకొని చంపాడని కోపపడదు, పైగా వానిని వదిలిపెట్టండని చెప్తుంది. ద్రౌపది నిజంగా చాలా వెర్రిది. వీడు నిజంగా బ్రాహ్మణుడేనా? ఎందుకు విడవాలి? ముందు చంపండి. మీరు చంపకపోతే మీరంతా చూస్తూ ఉండండి, నా పిడికిటి పోటుతో వీని తల బద్దలు చేస్తానని భీముడన్నాడు. అలా భీముడంటే అశ్వత్థామకు ద్రౌపదికి ద్రౌపది అడ్డం వచ్చింది. భీముని సంరంభం చూసి కృష్ణుడు నాలుగు భుజాలు ధరించాడు. రెండు భుజాలతో భీముని వారించాడు. మిగిలిన రెండు చేతులతోనూ ద్రౌపదిని పక్కకు తొలగించి చిరునవ్వుతో భీమునితో ఇలా అంటాడు.
ఔయుడుగాడు వీడు శిశుహంత దురాత్మకుడు ఆతతాయి హంతవ్యుడు బ్రహ్మబంధుడగు తప్పదు నిక్కము బ్రాహ్మణో నహంతవ్యయటంచు వేదము శృతంబగుగావున ధర్మదృష్టి ధర్మదృష్టి కర్తవ్యము వీనిగాచుట యథాస్థితి చూడుము పాండవోత్తమ. పాండవోత్తమ, ఈ అశ్వత్థామ రక్షింపదగినవాడు కాదు. శిశుహంతకుడు, దురాత్ముడు, చంపదగినవాడు, బ్రహ్మబంధుడు అయినా బ్రాహ్మణుని చంపరాదని వేదం చెప్తుంది. అందుచేత ధర్మదృష్టితో వీనిని రక్షించడమే కర్తవ్యం. యథార్థం తెలుసుకొని ప్రవర్తించు భీమసేన అని కృష్ణుడంటాడు.